అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ 4 సంవత్సరాల 9 నెలలు అందరిని ఇబ్బంది పెట్టాడు. ఆఖరాకి ఈరోజు అతని పరిస్థితి ఏంటంటే తన ఎమ్మెల్యేలనే షిఫ్ట్ చేయాల్సి వచ్చింది. తన ఎమ్మెల్యేలనే స్థానభ్రంశం చేశాడు. తన ఎమ్మెల్యేలని నువ్వేడు పనికిరావు, నువ్వేడు పనికిరావు, నువ్వేడు పనికిరావు, నీ వల్ల పార్టీకి చెడ్డ పేరు ఎలా వస్తుందండి ఎమ్మెల్యే వల్ల? నువ్వు సరిగా చేస్తే, నువ్వు పరిపాలన సరిగా చేస్తే, నువ్వు అధికారులకు సరైన ఇన్స్ట్రక్షన్స్ ఇస్తే వాళ్ళు ఎందుకు తప్పు చేస్తారు? ఎమ్మెల్యేలు తప్పు చేసినా, ఎమ్మెల్సీలు తప్పు చేసినా, మినిస్టర్లు తప్పు చేసినా మొదటి బాధ్యత సీఎందే. ఆయన ఎన్ని చేయకుండా వదిలేయటం బట్టి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేశారు. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు అధికారులను ఉపయోగించి ప్రజలను ఇబ్బందులు పెట్టారు. ఈసారి ఒక్కసారి ప్రజలందరూ తిరగబడ్డారు. ఎక్కడికక్కడ తిరగబడుతున్నారు. తిరగబడే లోపల ఎమ్మెల్యేలు మారుస్తున్నాడు. ఎమ్మెల్యేలు మార్చారంటే ఆ కాన్స్టిట్యున్సీలో ఆ ఎమ్మెల్యే సరిగా చేయలేదు. ప్రజలు అమాయకులు కాదు, ప్రజలు చాలా తెలివిగల వాళ్ళు. ప్రజలు ఈరోజు మీ మీడియా వల్ల క్షణ క్షణం ఏం జరుగుతుందో టీవీలో చూస్తున్నారు, వాట్సాప్లో చూస్తున్నారు, సోషల్ మీడియాలో. కాబట్టి క్లియర్ కట్గా తేలిపోయింది. రాబోయే 3 నెలలు ఎలక్షన్ జరుగుతున్నాయి. ఈ రాష్ట్రంలో అత్యధిక సీట్లు తెలుగుదేశం గెలుచుకుంటుంది. మళ్ళా ఈ రాష్ట్రంలో సుపరిపాలన, అటు పేదలు నిరుపేదలు ఎవరైతే ఉండారో వాళ్ళందరికీ సంక్షేమ పథకాలు ఇస్తూ వాళ్ళ అభివృద్ధిని. అయితే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ చిన్న చిన్న పనులు చేసుకునేవాళ్ళు. ఇప్పుడు ఏదైతే మనం ఉన్న వీధిలో తిరిగితే ఎక్కువ మంది పాసి పని, కూలి పని ఎక్కువ మంది. ఆల్మోస్ట్ ఈ వీధిలో 90% మంది కూలీలకు పోతున్నారు మగవాళ్ళు. ఆడవాళ్ళు వచ్చి ఈ పాసి పని వాటి చేసుకుంటున్నారు. వాళ్ళకి ఆదాయం ఎంత వస్తుందంటే, ఎంతమంది ఇళ్లలో చేస్తున్నారంటే రోజుకి 2 ఇళ్లలో చేస్తున్నారంట. ఎంత వస్తుందంటే 2000 నుంచి 3000 నెలకి. అంటే మగవాళ్ళు తీసుకొచ్చే ఆ కూలీనాలి, ఆ ఆడవాళ్ళు చేసే యొక్క ఆ 1000, 2000, 3000తో చేదోడు వాదోడుగా వాళ్ళ జీవితాన్ని గడుపుతున్నారు. ప్రతి ఒక్కరికి సొంత ఇల్లు ఉండాలా, ఏ ఒక్కరు కూడా ఇల్లు లేకుండా బాధపడకూడదని. అయితే ఎలక్షన్ రావటం, ఎర్లీగా రావటం, అనుకున్న టయానికి మేము అందరికీ హ్యాండ్ ఓవర్ చేయలేకపోయాం. అయితే ఈ వచ్చిన ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసేసి ఉండొచ్చు, అట్లన్నిటి పూర్తి చేసి. వాళ్ళు కూడా దాన్ని నెగ్లెక్ట్ చేశారు. అది నెగ్లెక్ట్ చేయడం తప్పు. ఎందుకంటే మా మీద కోపం ఉండొచ్చు, తెలుగుదేశం పార్టీ వాళ్ళ కోపం ఉండొచ్చు, కానీ పేద ప్రజల మీద కోపం ఉండకూడదు. రాజు అనేవాళ్ళు, నాయకుడు అనేవాడు ప్రజల యొక్క శ్రేయస్సు చూడాలి కానీ పార్టీల యొక్క శ్రేయస్సు చూడకూడదు. జగన్మోహన్ రెడ్డి గారికి ఉండేదే అదే. ఆయన ఎంతసేపటికి ఏ పార్టీ రాష్ట్రంలో ఉండకూడదు, ఒక్క వైసీపీ ఉండాలా, ఎవరున్నా వాళ్ళని అరెస్ట్ చేయాలా, వాళ్ళని తీసుకు పోలీస్ స్టేషన్లో పడేయాలా, 2 రోజులు 3 రోజులు కొట్టాలా, వాడు నాకు ఏ పార్టీతో సంబంధం లేదని చెప్పాలా, లేదంటే వైసీపీలో చేరాలా? ఇలాంటి అరాచక పాలన ఈ 4 సంవత్సరాల 9 నెలలు జరిగింది. అయితే అది ఎల్లకాలం జరగదండి. బ్రిటిష్ వాళ్ళు కూడా ఈ దేశాన్ని 200 సంవత్సరాల పైగా పరిపాలించారు. చివరికి ఏమైంది? ఇచ్చేసి పోక తప్పలా, చేసి పోక తప్పలా.